అరటి తోట వేసిన తర్వాత మనకి స్టార్టింగ్లో ఎప్పుడో చిన్న మొక్కలు ఉన్నప్పుడు ఒకసారి వర్షం పడింది. మళ్ళీ ఇన్ని నెలలకి ఫస్ట్ వర్షం అనమాట. అంటే ముందు వచ్చి వచ్చినాయి కానీ చినుకులు మాత్రమే పడినాయి. నిన్న వచ్చిన నైట్ వచ్చిన వర్షం మాత్రం మంచి వర్షం పడింది. మళ్ళీ ఫుల్గా గాలి వచ్చేస్తుందని భయం వేసింది. కానీ ఇంత పెద్ద వర్షం పడిన తర్వాత మళ్ళీ గాలి రావడం చాలా తక్కువ ఛాన్సెస్ అనమాట. ఎప్పుడో కానీ రావు. ఒక్కసారి ఫుల్ వర్షం పడిపోయిందంటే కొంచెం తగ్గుతాయి గాలులు అనేవి. సో కొంచెం ధైర్యంగా ఉంది ఇప్పుడైతే. ఈ గెల చూడండి, ఆల్మోస్ట్ ఒక పదిహేను ఇరవై రోజులకి రెడీ అయిపోద్ది. ఇవన్నీ స్టార్టింగ్లో వేసిన గెలలు అనమాట. అంటే సిక్స్ మంత్లో బయటకు వచ్చిన గెలలు ఇవన్నీ. వర్షం పడేసరికి అండి ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ ఆగి చూస్తే అసలు తోట అంతా కూడా చాలా మారిపోద్ది అనమాట. ఇప్పటి వరకు మనకి వేసినవి మా అయితే ఒక థౌజండ్ లోపల వేసి ఉంటాయి నాకు తెలిసి గెలలు అయితే. వేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటి నుంచి వచ్చేవన్నీ కూడా చాలా బాగా వస్తాయి అనమాట. వర్షం పడింది కదా, లక్కీగా ఏంటంటే మొత్తం అయిపోయిన తర్వాత పడింది మనకి. ఇదంతా కట్టించాం కదా, మొత్తం టేప్ అంతా అయిపోయిన తర్వాత పడింది. ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న గాలులు వస్తున్నాయి కానీ మనకి ఈ టేప్ ఆపుతుంది అనమాట ఆ గాలి అయితే. ఇంకా ఎక్కువ గాలి వస్తే ఏది ఆపలేదు. నన్ను చూస్తున్న మీ అందరికి నమస్కారం అండి. లాస్ట్ వీడియో చూసారు కదా టేప్ కట్టించేది. సో మనం టేప్ అంతా కట్టేసిన తర్వాత అదే రోజు ఈవినింగ్ ఫుల్ వర్షం అయితే వచ్చింది. లక్కీగా ఏంటంటే ఆల్మోస్ట్ అంతా కట్టించేసాము. మనకి ఈ టైంలో వర్షం అనేది చాలా అవసరం అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు మొత్తం పన్నెండు వేల మొక్క ఉంది కదా, పన్నెండు వేల మొక్కలో ఒక మహా అయితే ఒక వెయ్యి లోపలే అనమాట. ఇంకా వెయ్యి కూడా దాటుండవు, వెయ్యి లోపలే గెల్ల అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా వెయ్యాల్సినవి ఆల్మోస్ట్ ఒక టెన్ థౌసండ్ పైనే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఈ టైంలో వర్షం పడితే ఏంటంటే చాలా బలం అనమాట. అంటే మనం ఎంత మందేసి మనం డ్రిప్ ద్వారా వాటర్ పెట్టినా సరే అది కరిగిపోయి మొత్తం మొక్కలకైతే చేరదు. ఇలాంటి వర్షం ఒకసారి పడిందంటే అది మొత్తం కరిగిపోయి అంత మొక్కలకి వేర్లకి అంత బాగా పడుతుంది అనమాట. సో అందుకే అరటి తోటకి నిజంగా గెలలేసే టైంలో వర్షాలు పడితే ఆ తోట అసలు చాలా బాగుంటుంది అనమాట. సో లక్కీగా మనకైతే ఒక వర్షం పడింది. ఇంకొక వర్షం పడితే ఇంకా చాలా బాగుంటుంది. ఆ వర్షం పడి ఒక వన్ వీక్ అయింది. సో వన్ వీక్ తర్వాత అసలు తోట మొత్తం మారిపోయిందనమాట. మనకి అర్థమైపోద్ది వర్షం పడిన తర్వాత ఒక పది రోజుల తర్వాత మన తోట చూసామంటే దాని ముందు దాని తర్వాత అసలు చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. వర్షం పడిన తర్వాత ఏంటంటే మనకి ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులన్నీ కూడా ఇంకొంచెం డార్క్ గ్రీనిష్ వస్తాయి అన్నమాట. మొక్కలు కూడా ఇంకా కొంచెం హైట్ అయినాయి వర్షం పడిన తర్వాత. అండ్ ఇప్పుడు ఇప్పుడు వేసే గెలలు ఇంకా మంచిగా వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది కనబడట్లేదు కానీ లోపల చాలా పెద్ద వేస్తుంది. ఇవేమో అంతకుముందు స్టార్టింగ్లో వేసిన గెలలు, ఇది వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు వేసే గెలలు అంటే కొంచెం బాగా వస్తాయి సైజు. మనకి స్టార్టింగ్ ఇప్పుడు కూడా మనకి తోట ఫస్ట్ వేసే గెలలు కొంచెం చిన్నగానే వేస్తాయి అన్నమాట. మనకి తోట ఇలా ఇక్కడి నుంచి కింద నుంచి చూస్తే లాస్ట్ వరకు కనబడాలండి. సో అలా నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. లేదంటే దీంట్లో పాములు, చెత్తల పాములు అవన్నీ వస్తూ ఉంటాయి. మాది ఎప్పటికప్పుడు కలుపు తీపిచ్చేస్తూ ఉంటాం, లేదా కలుపు మందు కొట్టేస్తూ ఉంటాము. సో ఎవరైనా వచ్చి చూస్తే కూడా మా తోట అసలు చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం లాస్ట్ వరకు కనపడుతుంది. మనకి ఇప్పుడు ఆకులు అవి కోస్తాం కదా, పిలకలు కోస్తున్నాము. సైడ్ ఇలాంటివి పడిపోతాయి ఆకులు, ఒకసారి గాలికి పడిపోయినాయి. అవన్నీ కొయ్యిపించేసి ఇలా మధ్యలో వేయించేస్తాం అనమాట. ఇవి ఒక వారం రోజులు ఉంటే ఎండిపోతాయి మొత్తం. ఎండిపోయి మళ్ళీ అదే వీటికి బలం అనమాట. పైన పువ్వులు అవి కోస్తూ ఉంటాం కదా, కోసు కోసుకున్నప్పుడు కొంచెం కింద చూసుకునే రావాలి, ఎందుకంటే వీటిల్లో పాములు అవి కూడా చేరుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కొంచెం అది నీట్గానే ఉంటుంది కదా. అండ్ అలానే పాములు కూడా అసలు ఎక్కువ చూడలే నేను. మా తోట తీసుకున్న తర్వాత తోట లోపలైతే పాములు చూడలేదు, కానీ బయట ఇదిగో సోలార్ అవతల అటు ఇటు చూశాను, కానీ తోట లోపలైతే చూడలేదు. నాకు కొంతమంది చెప్పింది ఏంటంటే పీకాక్స్ ఉన్న చోట పాములు తక్కువ ఉంటాయంట. మాకు ఇక్కడ అంతా కూడా పీకాక్స్ చాలా ఎక్కువ అనమాట. సో దానివల్ల మేబీ తక్కువ ఉండొచ్చేమో అని అనుకుంటున్నా. చూడండి గెలలు స్టార్ట్ అవుతున్నాయి మనకి. ఇంకా ఈ నెల ఎండింగ్కి ఇంకా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతాయి. వర్షాలు పడుతున్నాయి ఇప్పుడైతే. మళ్ళీ ఇంకొకసారి మందు నీళ్ళు అయితే పోయిపిస్తున్నాము. అమోనియా అండ్ అలానే మెగ్నీషియం, దాంతోపాటు వైట్ పొటాష్, ఇంకా యూరియా అనమాట.
వైట్ పొటాస్.
అమోనియం ఐదు కేజీలు వేస్తున్నాము డ్రమ్కి, మెగ్నీషియం ఒక మూడు కేజీలు వేస్తున్నాము, అండ్ అలానే యూరియా ఒక రెండు కేజీలు వేస్తున్నాము, పొటాష్ ఒక ఐదు కేజీలు వేస్తున్నాము. మందులు డ్రమ్లో అయితే కలుపుతున్నాము. అదేంటంటే ఒకసారి గట్టిగా అయిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి కలుపుకు వేసే ముందు ఒకసారి మంచిగా కలుపుకుని వేసుకుంటే కరిగిపోద్ది. ఇక్కడ డబ్బల్లో ఉన్నాయి చూడండి, డబ్బల్ మొక్కలు అసలు ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంది మందు. ఇలా వస్తే అసలు మినిమం పదిహేను కేజీలు వేస్తుంది. అలా ఒకదానికి గెల వచ్చింది, ఇంకో దానికి రాబోతుంది. అండ్ అలానే దీని పక్కన ఉన్నాయి కూడా బాగా వచ్చినాయి గెలలు.
ఇది చూడండి, మొత్తం చాలా హస్తాలు అయితే వచ్చినాయి దీనికి. దగ్గర దగ్గర పన్నెండు హస్తాలు అయితే ఉన్నాయి. చూడండి, ఇదైతే చాలా బాగా వచ్చినాయి గెలలు. అంటే కొన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి అన్నమాట. కొన్ని మీడియం కూడా ఉన్నాయి. యావరేజ్గా నేనైతే పది కేజీలు అనుకుంటున్నాను, పది కేజీలు పైన వస్తాయి అనుకుంటున్నాను. చూడాలి, లాస్ట్ కటింగ్ వరకు కూడా తెలియదు అనమాట ఎంత వస్తున్నాయి ఏంటి అనేది. ఎందుకంటే ఒక గెల పెద్ద వస్తుంది కదా, ఒక గెల చిన్నవి వస్తాయి కదా, కవర్ అయిపోతాయి అన్నమాట అలాగా. అందుకే లాస్ట్ వచ్చే వరకు మొత్తం కటింగ్ అంతా అయ్యే వరకు కూడా మనం చెప్పలేం. ఇప్పుడు ఈ గెల ఉంది కదా, ఇది ఈజీగా పన్నెండు పదమూడు కేజీలు గెల వస్తుంది. ములక్కాయలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కటింగ్కి. ఈ పూత వచ్చిన ఆల్మోస్ట్ ఒక వన్ మంత్కి మొత్తం మనకి కాయ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఉన్నాయి చాలా కొయ్యాలి. మన తోటలో ములగ చెట్లు వేసాం కదండి, చూడండి కాయలు అప్పుడే రెడీ అయిపోయినాయి. ఇప్పటివరకు చాలా హార్వెస్ట్ చేశాను. చూడండి ఇవన్నీ. ఇది ఫస్ట్ కటింగ్ అనమాట. చాలా వచ్చినాయి, చాలా కోసాను, ఇంకా చాలా ఉన్నాయి కోయాల్సినవి. ఇది ఫస్ట్ మన ఇంట్లోకి తీసుకుని కొంతమందికి ఇచ్చిన తర్వాత ఇంకా మార్కెట్ ఉంది, సో మార్కెట్లో తీసేస్తాం అనమాట. చూడండి సైజ్ చూడండి అసలు ఎంత పెద్ద ఉందో. హైబ్రిడ్ కదా, చాలా బాగా వచ్చినాయి అనమాట. ఈ చెట్టు చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా కాయలు ఉన్నాయి అసలు. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా ఉన్నాయి, ఇంకా కట్ చేస్తున్నారు అక్కడ అండ్ ఇదిగో ఇక్కడ కింద వచ్చినాయి. ఏంటంటే ఇలాగా బెండ్ అయిపోయినాయి, అంటే కింద వస్తాయి కదా, ఆ కింద వచ్చినవన్నీ కూడా ఇలా కింద వేసేవన్నీ కూడా మొత్తం ఇంకా భూమి మీద అని అది మొత్తం ఏమవుతుందంటే ఇంకా సర్కిల్ సర్కిల్స్ కింద అలా వస్తున్నాయి, వంకరలు వచ్చేస్తున్నాయి అనమాట. పైన ఉన్నాయన్నీ కూడా పొడుగ్గా బాగానే వస్తున్నాయి. అక్కడక్కడ మధ్యలో ఇలాంటి వంకరకాయలు వస్తాయి అన్నమాట. ఇవి మనం మార్కెట్కి అయ్యాం, మనం ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకుంటాం. చాలా వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా కట్ చేస్తున్నారు.
ఇది మా టౌన్ ఏపీఎంసీ కూరగాయల మార్కెట్ అనమాట. చాలా పెద్ద మార్కెట్ ఇది. మనం మునక్కాయలు అయితే కోసాం కదా, అవి ఇక్కడ తెలిసిన అతను ఒక ఆయన ఉన్నాడు, షాప్ ఉందన్నమాట ఇక్కడ. అతనికి ఇచ్చేయడానికి వచ్చాను ఇక్కడికి. ఆయన బయటికి వెళ్ళాడు, వస్తా అన్నాడు. చూడండి కాయలు ఎంత బాగా వచ్చినాయి చూడండి, చాలా బాగున్నాయి. ఎంతో కొంత మనకి వేస్ట్ కాకుండా మామూలు కొన్ని అయితే వేరే వాళ్ళు పంచి పెడతాం, కానీ మరీ ఇన్ని అయితే ఇంక మనం కూడా ఏం చేసుకోలేము కదా, అందుకే మార్కెట్కి వేసేస్తూ ఉంటాం. యాక్చువల్లీ నాకు తెలిసి ఒక ఐదు కేజీల వరకు రావచ్చు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇవి కాకుండా ఇంకా ఉంది, రేపు వస్తే మళ్ళీ రేపు ఒక ఐదు ఆరు కేజీలు వస్తాయి అన్నమాట. సో మనకి ఆల్టర్నేటివ్ డేస్లో కోసుకుంటూ ఉండొచ్చు. యాక్చువల్ తూకం చూసారా, ఐదు ఆరు కేజీలు అనుకున్నా కానీ పన్నెండు కేజీలు ఉంది ఇది. ఇది మా టౌన్ మార్కెట్. మార్కెట్లో అయితే ఇచ్చేసానండి ములక్కాళ్ళు. యాక్చువల్లీ అది నేను ఒక నాలుగైదు కేజీలు అవుతాయేమనుకున్నా, కానీ అది పన్నెండు కేజీలు అయితే ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ పన్నెండున్నర ఉంది, ఇంక పైన ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే లెస్ చేశాడు. పన్నెండు కేజీలు లెక్క వస్తుంది. మనం యాభై రూపాయలు వేసుకున్నా సరే ఆరు వందలు వస్తాయి. దాని విత్తనాల రేట్ అయితే వచ్చేసింది అనమాట. దానికి మనం ఏం పెద్ద మందు కొట్టలేదు, ఏం కొట్టలేదు. సో పెట్టుబడి అయితే వచ్చేసినట్టే.